హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ సైడ్ ఇలాగ డీప్ నెక్ వచ్చినప్పుడు ఫ్రంట్ క్రాస్ కటింగ్ షేప్ బెల్ట్లో హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదండి మన కటింగ్ అయితే. ఆది బ్లౌజ్ చూసారు కదా, గ్యాప్ ఉంది. అందరూ అడుగుతున్నారు కదా గ్యాప్ ఉన్న బ్లౌజ్తో ఎలా కట్ చేయాలో కూడా చూపించక్క అని. ఈరోజు వీడియోలో అయితే ఈ కటింగ్ చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి గ్యాప్ ఎక్కువ వచ్చింది. మన కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేశాక గ్యాప్ రాదు. ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్కడ పెంచుకుంటే గ్యాప్ రాదు, అలానే డాట్స్ ఎలా వేసుకోవాలి అన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే చూద్దాము. లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నానండి. మనకి ఇలా వస్తుంది. అలాంటప్పుడు తడిపినప్పుడు క్రాస్లు ఎక్కువ వచ్చేస్తాయి కదా, మనం క్రాసులు రాకుండా ఉండాలి అంటే ఇలా ఎల్ స్కేల్ అనేది తీసుకొని స్ట్రైట్గా మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర ఎల్ స్కేల్ పెడితే కిందన క్రాస్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత క్రాస్ వచ్చిందో. ఈ క్రాస్ అనేది ఫస్ట్ టైం మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలి. మీరు ఎటు సైడ్ నుంచి చూసుకున్నా పర్లేదు, పైన షోల్డర్ దగ్గర నుంచి కిందన డాట్ వరకు ఇలా టైట్గా పట్టుకోండి. మీరు పాయింట్స్తో సహా తీసుకోవాలి. మనకి ఇక్కడ 14 ఇంచులు వచ్చింది. దానికి పైన కింద కలుపుకొని 1 ఇంచ్ యాడ్ చేసుకోండి, అంటే 15 ఇంచులు. పైన కింద హాఫ్ ఇంచ్ ఖర్చులు యాడ్ చేసుకుంటాము. మీకు ఎంత వస్తే బ్లౌజ్ లెంత్ దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. క్రాస్ వెళ్లకుండా అటు సైడ్ కూడా మార్క్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. కొత్త వరకు క్రాస్ ఎక్కువ వెళ్ళిపోతుంది, అందుకోసం అలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ కోసం మనం ఇక్కడ తాళ్ళు పట్టి దగ్గర నుంచి జాయిన్ చేస్తాం కదా, అక్కడ నుంచి ఈ చివరి వరకు హుక్స్ పట్టి వరకు ఎంత వచ్చింది ఇలా టైట్గా చూసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము ఈ చివరి ఎడ్జ్ నుంచి చూసుకోవాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా టైట్గా పట్టుకుంటూ ఎక్కడ లూజ్ ఇవ్వకుండా ఇలా చివరి వరకు చూసుకోండి. మనకి ఇక్కడ 31.5 వచ్చింది. ఈ 31.5ని ఇలా 4 భాగాలు చేసుకోండి. ఇలా 4 భాగాలు చేసుకుంటే నాలుగో భాగం అనేది కరెక్ట్గా వస్తుంది టేప్తో చేసుకుంటే. చూసారు కదా, 7.75 అయితే వచ్చింది. ఆ 7.75ని ఈ చివరి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉంది, ఎందుకంటే మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ డాట్స్కి ఒక 1 ఇంచ్ పెట్టుకోండి. అలానే ఖర్చుల కోసం 2 ఇంచ్ పెట్టుకున్నాను. ఎవరికైనా డాట్స్కి 1 ఇంచే, ఖర్చులు అనేది మీ ఇష్టం, 1.5 పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది ఇలా గ్యాప్ వచ్చిన బ్లౌజ్ నుంచి హుక్స్ పట్టి దగ్గర నుంచి తీసుకోవచ్చు అక్క అంటున్నారు కదా, తీసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, నేను అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకుంటున్నాను. మనకి ఇలాగ 9 ఇంచులు అయితే వచ్చింది. అలానే లోన వైపు నుంచి కూడా ఎలా చూసుకోవాలో చూడండి. మీకు డౌట్ ఉంటే రెండు విధాలా చూసుకోండి. ఇలా లోపల చంక రౌండ్ అనేది పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చివరి కుట్టు ఉంటుంది కదా మనకి ఫిట్టింగ్ లైన్, అక్కడ వరకు ఇలా టైట్గా పట్టుకోండి క్రాస్గా. మనకి 8 ఇంచెస్ వచ్చింది. మీకు ఇక్కడ చంక రౌండ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, అంటే 9 ఇంచెస్ వచ్చింది. అర్థమైంది కదా, 8కి 1 కలిపితే 9 వచ్చింది. అలానే బయట వైపు కూడా ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఇక్కడికి కూడా మనకి 9 వచ్చింది, అంటే కరెక్ట్గా ఉన్నట్టు. వీళ్ళ చెస్ట్ రౌండ్ అనేది ఇలా సరిపోయింది మనకి. మీరు ఇలాగైనా చూసుకోవచ్చు, లేదా చంక రౌండ్ నుంచి లోపల నుంచి అయినా చూసుకోవచ్చు. మీరు ఇది గ్యాప్ ఉంది కదా ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనుకోవచ్చు, అలా ఏమీ రాదండి. మనకి చంక రౌండ్ కరెక్ట్గా ఉంటే చెస్ట్ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఈ వచ్చిన 9 ఇంచెస్ని ఇలాగ 4తో గుణించుకున్నారనుకోండి 36, అంటే వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చి 36 వచ్చింది. అంటే ఇది మనకి పెద్ద సైజ్ బ్లౌజు. అలాంటప్పుడు షోల్డర్ కోసం మనము 5.5 తీసుకుంటాం డీప్ నెక్ కాబట్టి. ఒకవేళ మీకు 34, 33 ఇలా తక్కువ ఉందనుకోండి, 35 కన్నా తక్కువ ఉంటే చిన్న సైజ్ బ్లౌజు. అలాంటప్పుడు మనం షోల్డర్ కోసం 5 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా సైజుని బట్టి మనము షోల్డర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము 5.5 తీసుకొని కిందన కూడా అదే లైన్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు చంక రౌండ్ కోసం కూడా మనము చంక డౌన్ అనేది 6 ఇంచెస్ తీసుకుంటాం. ఇది అందరికీ ఇంతేనా అంటే కాదండి. చంక రౌండ్ చెక్ చేసుకున్న తర్వాత మనం ఓకే చేసుకుంటాం. మామూలుగా 6 ఇంచెస్కి పెట్టుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, 9 ఇంచెస్ వచ్చింది కదా. ఆ 9 కూడా ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఈ లైన్ మీదకి వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మనము చంక రౌండ్ని బట్టి లేదు హుక్స్ పట్టి దగ్గర నుంచి కూడా మనము చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. ఆ వచ్చిందాన్ని ఇక్కడ మార్క్ చేసుకొని ఖర్చులకి 2 ఇంచ్ పెట్టుకుంటున్నాను. పైన కింద కూడా అదే 2 ఇంచ్ పెట్టుకున్నాను. ఇది మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5కి పెట్టుకొని కరువు అనేది తీసుకోవాలి కార్నర్లో. లేదు చిన్న సైజ్ అయితే 1.25 పెట్టుకొని కరువు తీసుకోండి. ఈ కరువు స్కేల్ ఉంది అంటే మీకు రౌండ్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఈ మార్కింగ్ టచ్ అయ్యేలాగా ఈ 3 లైన్లు టచ్ అయ్యేలా చూసుకొని ఇలా కరువు అనేది ఈజీగా తీసేసుకోండి. ఈ కరువు స్కేల్స్ అనేది యూజ్ చేయండి, కొత్త వారు చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా రౌండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా బాడీ మీద తీసుకుంటే మెజర్మెంట్స్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, ఓకే. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కూడా ఎలా చెక్ చేసుకోవాలో తెలియాలి కదా. ఇలా పై వైపు నుంచి చూసుకున్నారనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపల నుంచి షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా లోపల సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని చెక్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. మీకు కరెక్ట్గా ఈ చెస్ట్ మార్కింగ్కి వీళ్ళ చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది ఇలా తెలుస్తుంది. చూసారు కదా, ఇది ఒక మెథడ్. ఒకవేళ మీకు ఇలా రావట్లేదు, మీరు ఎక్కువగా సాగదీసేస్తున్నారు, అటు ఇటు అవుతుంది అనుకున్నారనుకోండి, లోపల సైడ్కి తీసుకొని ఇలా కరెక్ట్గా పరుచుకుని మనము రౌండ్ అనేది టేప్తో ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి లూజ్ మార్కింగ్ ఉంటుంది కదా అక్కడ వరకు. ఇక్కడ మనకి 8.35 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఖర్చుకు పెట్టుకోండి, ఎందుకంటే ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకున్నాం కదా లోపల. ఇక్కడ కూడా అదే హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకొని అక్కడ నుంచి కరెక్ట్గా ఇలా నేను చూపిస్తున్న విధంగా రౌండ్ తిప్పుతూ ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 8.35 వచ్చింది, అంటే మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనము 1కి 2 సార్లు చెస్ట్ లూజ్కి అలానే ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మనం చాలా విధాలుగా చెక్ చేసుకోవచ్చండి. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇన్ని విధాలు అయితే చూపిస్తున్నాను. ఇలా చెక్ చేసుకున్న తర్వాత పైన నెక్ విడ్త్ వచ్చి 2.5 పెట్టుకుని షోల్డర్ 3 ఇంచ్ పెట్టుకుంటున్నాను. అదే మీకు చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, నెక్ విడ్త్ 2 ఇంచ్ పెట్టుకోండి, షోల్డర్ 3 ఇంచ్ పెట్టుకోండి. ఎవరికైనా మ్యాక్సిమం 3 ఇంచ్ అనేది షోల్డర్ సరిపోతుంది. ఇక్కడ ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా ఇలా కొలుచుకోండి. షోల్డర్ అనేది మనకి ఇక్కడ 2.25 వచ్చింది. పైన సైడ్ చంక వైపు హాఫ్ ఇంచ్ ఖర్చు, అలానే నెక్ వైపు పావు ఇంచు అంటే 3 ఇంచు అలా సరిపోతుంది. ఖర్చులు మార్క్ చేసుకుని వీళ్ళు షోల్డర్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ సరిపోయింది కదా. ఇప్పుడు నడుము కోసం కూడా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ని కరెక్ట్గా కిందని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని అంతా మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. మరి ఖర్చులు కావాలి కదా, కింద పైన పావించు పావించు చొప్పున హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది ఎవరికైనా సరే. ఇలా మార్క్ చేసుకోండి.
ఇలా వాళ్ళ బ్యాక్ నెక్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఎంత వచ్చిందో చూసుకోండి. డీప్ అనేది మనకి 9 ఇంచెస్ వచ్చింది. ఇలా కరెక్ట్గా సరిపోతుంది మనం చేసింది. ఒకవేళ మీకు 7, 8, 6 అలా వచ్చిందనుకోండి, తక్కువ నెక్ ఉంటే షోల్డర్ అనేది పెంచుకోవాలి, 6 ఇంచ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి పట్టకుండా కరెక్ట్గా ఉంటుంది. అదే మీకు డీప్ అనేది 11 ఇంచెస్ 12 అలా డీప్ ఎక్కువైపోయింది అనుకోండి, షోల్డర్ అనేది తగ్గించుకోవాలి, 5 అలా పెట్టుకోవాలి. మీకు డీప్ పెరిగే కొద్దీ షోల్డర్ తగ్గించుకోవాలి. ఒకవేళ మీకు డీప్ అనేది తక్కువ ఉంటే షోల్డర్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు పైన 2.5 తీసుకున్నాం కదా, కిందన 3 ఇంచ్ వరకు తీసుకోవచ్చు రౌండ్ తీసుకోవడానికి. అప్పుడే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, వి షేప్లో రాకుండా యూ షేప్లో వస్తుంది. ఇందులో కరువు స్కేల్తో ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి, రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదులుకోండి. అలానే మనం ఇక్కడ షోల్డర్స్ అనేది జారకుండా ఉండడం కోసం స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఒక పావు ఇంచ్ డౌన్కి పెడతాం. ఆ డౌన్ కింద నుంచి మనం చెక్ చేసుకోవాలి. చూడండి, కిందన హాఫ్ ఇంచ్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ డౌన్ పెట్టాను నేను. అక్కడ కరెక్ట్గా ఇలా షోల్డర్స్ అనేది కరెక్ట్గా పట్టుకొని బ్యాక్ పార్ట్లో రౌండ్ తిరిగే దగ్గర ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఇలాగా రౌండ్ మొత్తం కూడా ఇలా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువైనా కూడా మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. 3.5 పెట్టుకుని రౌండ్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు పెద్దగా అయిపోయింది తగ్గించాలంటే 2.5 పెట్టుకుని కూడా రౌండ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కింద డాట్ వేసుకోవడం కోసం ఇక్కడ ఎంత వచ్చిందో దాంట్లో ఆఫ్ చేసుకోండి. ఖర్చు దగ్గర నుంచి ఇలా ఆఫ్ చేసుకుని మనం ఇక్కడ డాట్కి 1 ఇంచ్ పెట్టాం కదా, ఆ 1 ఇంచ్ని ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు పైకి హైట్ వచ్చి 4 ఇంచెస్ నుంచి 4.5 పెట్టుకుంటాం. ఇక్కడ ఎంత వచ్చిందో పైన కూడా అంతే వచ్చేలా కరెక్ట్గా చూసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. అయితే ఇది మనకి బ్లౌజ్ పొడవు అనేది 15 ఇంచుల లోపు ఉంది కాబట్టి 4 ఇంచ్ సరిపోతుంది. ఒకవేళ మీకు బ్లౌజ్ పొడవు అనేది 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకొని 4.5 పెట్టుకోండి డాట్ కోసం. ఇలా మనము బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి డాట్స్ కూడా. ఈ డాట్ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. మనకి ఇక్కడ రన్నర్ ఉంటుంది కదా, టైలరింగ్ టూల్స్, మార్కింగ్ కింద పడిపోతుంది. దీనివల్ల దీంతో ఒక్కసారి ఇలా రఫ్ చేసుకున్నారనుకోండి డాట్ పాయింట్ దగ్గర మీకు కిందన కూడా మార్కింగ్ వచ్చేస్తుంది. దానివల్ల స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా కొత్త వారు కూడా ఈజీగా డాట్ మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. అలానే ఖర్చుల దగ్గర కూడా ఇలా రఫ్ చేసుకోండి. మనకి దీనివల్ల కిందన చూసారా ఎలా మార్కింగ్ వచ్చిందో, ఈజీగా ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ చేసుకోక్కర్లేదు. అలానే ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి డాట్ దగ్గర. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనము ఒక టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఖర్చుల దగ్గర స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది నెక్ కట్ చేయము, ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుంటాం. హ్యాండ్స్ కోసం ఇటు సైడ్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇంకొక సైడ్ ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోండి. 4 లేయర్స్ రావాలి. చిన్న సైజ్ వేసుకోండి, ఇలా మనము చివరి వరకు వేసుకుంటాం. కానీ ఇది పెద్ద సైజు కదా, మనకి క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు ఇలా ఒక సైడే జాయింట్ పడేలాగా ఇలా కొంచెం గ్యాప్ ఉంచుకుని వేసుకుంటే మీకు ఒక సైడే జాయింట్ పడుతుంది, రెండింటికి జాయింట్ వేయక్కర్లేదు. ఇక్కడ కూడా కిందన క్రాసులు అనేది కట్ చేసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లెంత్ అనేది ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వైపు మనకి 9.25 అలా వచ్చింది. 9 మీద ఒక గీత వచ్చింది. దానికి మనం పైన కింద ఖర్చులు కలుపుకొని ఇలాగ 10 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఎంత లెంత్ వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా ఖర్చులతో కలుపుకొని పెట్టేసుకోండి. క్రాస్ వెళ్లకుండా ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇది మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 3.5 పెట్టుకుని చంక రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చిన్న సైజ్ అనుకోండి 3 ఇంచ్ తీసుకోండి. ఇలా మనం సైజుని బట్టి పెట్టుకుంటాము ఈ చంక డౌన్ కూడా. ఇక్కడైతే 3.5 తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని అక్కడి నుంచి ఇలా రౌండ్ అనేది ఖర్చుల వరకు ఇలా చెక్ చేసుకోండి. మనకి ఎంత వచ్చింది, 7.75 వచ్చింది. ఈ 7.75ని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ లైన్ మీద ఇలా మార్క్ చేసుకోవాలి. దీనివల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఇక్కడ కూడా అంతే ఖర్చు పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత పెడితే ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని బట్టి చెక్ చేసుకుంటే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఇలా కరెక్ట్గా టైట్గా పట్టుకొని కుట్ల వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి హ్యాండ్ లూజ్. అలానే సైడ్కి కూడా ఖర్చులు 1.5 కానీ 2 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. ఇలా 2 మార్కింగ్స్ని కలిపేసుకోండి. మనకి చూసారు కదా, ఒకవైపే జాయింట్ పడుతుంది దీనివల్ల, ఇలాగ మనం ఫోల్డ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు పైన చిన్న సైజ్ అనుకోండి 2 ఇంచ్ పెట్టుకోండి, పెద్ద సైజ్ అయితే 2.5 పెట్టుకొని ఇలా లైన్ అనేది ఇక్కడ కలిపేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఎవరికైనా 1 ఇంచ్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్ ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే కరువు ఎక్కడి వరకు తిప్పాలో అనేది తెలుస్తుంది. మనం నార్మల్గా స్కేల్ పెట్టుకొని ఈ మార్కింగ్స్ కలుపుతూ ఇలాగ లైన్ అనేది డ్రా చేసేస్తాం. అలానే ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు లోపలికి డ్రా చేస్తాం. ఇది నేను చూపించే పద్ధతి. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా మనకి స్కేల్ అనేది మార్కెట్లో, ఇది బాగుందండి, ఇది కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను చూడండి. పైన 1 ఇంచు, అలానే చివరి కరువు సన్నగా ఉంది కదా, ఈ సన్న పాయింట్ అనేది మనం ఖర్చుల వైపుకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పైన 1 ఇంచు పెట్టిన దగ్గర నుంచి గీత అనేది టచ్ అవుతుందో లేదో కరువు దగ్గర చూసుకుంటూ ఇలా పెట్టుకున్నారంటే నేను చూపిస్తున్నట్టు మీకు పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. మనం రెండు విధాలా మార్క్ చేసుకోకుండా ఒకేసారి ఈజీగా వచ్చేస్తుంది కరువు. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. స్కేల్ అయితే తీసుకోండి, మనకి మార్కెట్లో అయితే 60 రూపీస్ నుంచి అలా పడుతుంది. మీకు ఒకవేళ ఆన్లైన్లో కూడా కావాలి అంటే అవైలబుల్గానే ఉంది, కిందన ఇస్తాను, చెక్ చేయండి. పైన ఒక టక్ ఇచ్చుకోవాలి, అలానే ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో కూడా చూడండి. మనం ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, ఈ పీస్ వైపు తీసుకోకూడదు. మనము ఎక్స్ట్రాగా ఉంది కదా ఖర్చుతో కలుపుకొని అక్కడ మనము లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఇలా రఫ్ చేసుకోండి, మనకి మార్కింగ్ పడిపోతుంది, ఖర్చుల మార్కింగ్. ఇక్కడ మనం మిడిల్ నుంచి ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి మళ్ళీ టేప్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. మిడిల్ నుంచి 1 ఇంచ్ పెట్టుకొని అక్కడి నుంచి టేప్ని ఖర్చుల వరకు పెట్టుకొని ఈ మిడిల్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం లోతు తీసుకుంటాం. ఇక్కడ మనకి పెద్ద సైజ్ కాబట్టి 3/4 ఇంచ్ దాకా తీసుకోవచ్చు. మీకు బాగా చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఇలా 3/4 ఇంచ్ మార్క్ చేసుకొని ఇప్పుడు లోతు అనేది నార్మల్గా ఇక్కడ నుంచి మనం పైన 1 ఇంచ్లోకి ఇలా డ్రా చేసేస్తాం హ్యాండ్ తోటి. ఇప్పుడు స్కేల్తో కూడా ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ పెట్టుకోండి ఈ కార్నర్ నుంచి.
ఇప్పుడు ఈ స్కేల్ కరెక్ట్గా ఈ 1 ఇంచు అలానే మిడిల్లో 3/4 ఇంచు పెట్టాం కదా లోతుకి, ఆ మార్కింగ్ పైన 1 ఇంచు టచ్ అయ్యేలాగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఈ సన్న కొస అనేది ఇలా ఖర్చుల వైపు ఉండేలా చూసుకుంటూ ఇలా పెడితే చూడండి మనకి లోతు అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా ఈజీగా ఉంటుందండి. కొత్త వారు అయితే ట్రై చేయండి, ఎందుకంటే కొత్త వారికి లోతు తీసే దగ్గరే ఎక్కువ ప్రాబ్లం వచ్చి నుడతలు అనేది వస్తాయి. దీనివల్ల మనకి చాలా ఈజీగా అయితే లోతు వచ్చేస్తుంది, అలానే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మీరు చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. ఇది ఉంది అంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. హ్యాండ్ దగ్గర ఎక్కువ నుడతలు వస్తాయి చాలామందికి, దానివల్ల మనకి ఇది రాదు ఈ స్కేల్ ఉంది అంటే. ఇప్పుడు మొత్తం ఇలా కట్ చేసేసుకోండి, యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నారో అలాగా. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇలా మనకి హ్యాండ్ లోతు అయిపోయింది కదా. మనం హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒక సైడ్ మనకి జాయింట్ పడుతుంది, 2 సైడ్స్ కాకుండా. అలానే ఇక్కడ ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. పైన హ్యాండ్స్ తీసాం, కింద బ్యాక్ పార్ట్ తీసాం. ఇప్పుడు ఈ కార్నర్లో మనము ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ పెట్టుకోండి. మీకు ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అనుకోండి ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ క్రాస్ కటింగ్ తీస్తున్నాను. ఇలా క్రాస్గా పెట్టుకొని పైన షోల్డర్కి సరిపోయేలాగా కరెక్ట్గా చూసుకొని యాజ్ it is ఎలా ఉందో అలాగా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ అంతా కూడా మార్క్ చేసేసుకోండి. రౌండ్ మొత్తం కూడా ఇలా స్కేల్ పెట్టి మార్క్ చేసుకోవడం వల్ల మీకు క్రాస్లు వెళ్లకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా యాజ్ it is mark చేసుకోవాలి. ఓపెన్స్ అనేది కంపల్సరీ మన వైపే ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. షోల్డర్ మార్కింగ్ చేసుకోండి. ఈ చంక రౌండ్ కూడా కదలకుండా కరెక్ట్గా మార్క్ చేసేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ చంక లోతు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, అది రావాలి అంటే రన్నర్తో ఒక్కసారి ఇక్కడ మీరు చంక డౌన్ ఎక్కడ మార్క్ చేసుకున్నా అక్కడ రఫ్ చేసుకోండి. ఒకవేళ మీకు రన్నర్ లేదనుకోండి, చాక్ పీస్తో అయినా ఇలా కరెక్ట్గా మార్కింగ్ దగ్గర ప్లస్ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ తీసేసాక మీరు నెక్ చూసుకోవాలంటే ఇక్కడ క్లాత్ ఉండదు కదా, కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా నెక్ ఇలా ఉండగానే బ్యాక్ పార్ట్ ఉండగానే నెక్ డ్రా చేసుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్కి నెక్ తీసుకోవడం. అది ఎలానో కూడా చూడండి. ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని హుక్స్ పట్టి అనేది కరెక్ట్గా పరుచుకోవాలి. ఇలాగ ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర నుంచి చంక వరకు ఇలా కరెక్ట్గా స్కేల్ పెట్టేసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోండి, జాయింట్ అయిపోయింది కాబట్టి. అక్కడ నుంచి స్కేల్ వరకు ఎంత వచ్చిందో చూసుకోండి, 7 ఇంచెస్ వచ్చింది. అంటే మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా 7 ఇంచ్ పెట్టేసుకోండి. ఒకవేళ మీకు మనం హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు కదా, ఎక్కువ తక్కువ వస్తుందేమో అని డౌట్ ఉంటే ఇలాగ 6.5కి కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. మనకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పైకి కూడా మార్క్ చేసుకోవడం వల్ల ఆది బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకోండి. కిందన కూడా మార్కింగ్ పడేలాగా రన్నర్తో నెక్ దగ్గర కూడా చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నాం. అయితే మనము ఈ మార్కింగ్స్ అనేది ఇలా స్కేల్తో కలిపేసుకోవాలి. ఇక్కడ మనం లోతు తీసుకుంటాం. ఎవరికైనా కూడా లోతు అనేది చంకకి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్లో. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని మిడిల్ నుంచి కరెక్ట్గా ఈ బాక్స్లోనే ఉండేలాగా ఇలా కలుపుకోండి. బాక్స్ నుంచి బయటికి రాకూడదు, అందుకే బాక్స్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ డ్రా చేసుకుంటాం కదా, పైన మనము నెక్ విడ్త్ ఎంత తీసుకున్నాం 2.5 బ్యాక్ పార్ట్లో. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనము కింద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 2.75 దగ్గర ఇలా డ్రా చేసుకోండి. దీనివల్ల నెక్ అనేది రౌండ్గా వస్తుంది, వి షేప్లో రాదు. ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోండి. అలానే కిందకి మనం ఒక పావు ఇంచ్ ఇలా డౌన్ పెడతామని చెప్పాం కదా, దాన్ని కూడా మార్క్ చేసుకోండి. ఇలా మన వైపుకి పెట్టుకుని ఇప్పుడు రౌండ్ అనేది కరువు స్కేల్తో ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకుని డ్రా చేసుకోవచ్చు. రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం కిందకి డౌన్ పెట్టాం కదా ఒక పావు ఇంచు, అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి రౌండ్ అనేది కరెక్ట్గా తిరిగేలాగా. మనకి ఇది పైపింగ్ కాబట్టి చివరి నుంచి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ హెమ్మింగ్ పట్టి ఉందనుకోండి, ఇలా లోపల నుంచి చెక్ చేసుకోవాలి ఒక పావు ఇంచు లోపల నుంచి. ఇక్కడ మనకి పైపింగ్ బ్లౌజే కాబట్టి ఇలా చివరి నుంచి కరెక్ట్గా చెక్ చేసేసుకోవాలి. రౌండ్ అనేది ఇలా కరెక్ట్గా సరిపోవాలి. చూడండి, ఇలా చెక్ చేసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా ఈ చివరి నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి రౌండ్ తిప్పుతూ మనం మార్క్ చేసిన రౌండ్ మీద ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఒక పావు ఇంచు కొంచెం బయటకు వచ్చింది అంటే మనకి ఇంకొంచెం కిందకి అనేది పెట్టుకోవాలి నెక్. అర్థమైంది కదా. ఇక్కడికి ఒక పావు ఇంచు మళ్ళీ డౌన్ పెట్టుకొని మళ్ళీ డ్రా చేసుకోండి. ఇలా 1కి 2 సార్లు మనం ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా రావాలి అంటే. మళ్ళీ ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి పావు ఇంచు కిందకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్ పెట్టుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. నెక్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, వాళ్ళ నెక్కి సరిపోవాలి కదా. ఇలా చెక్ చేసుకోండి. చూడండి మనకి ఇక్కడికి వచ్చింది. ఇలా కరెక్ట్గా ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్జిన్ చేసుకోండి. ఇలా వచ్చింది మనకి. ఇక్కడికి మార్జిన్ చేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవాలంటే ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా మనం డాట్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటాం. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది ఇలా పట్టుకుంటాం. నార్మల్గా అయితే ఇలా సింగిల్గా పట్టుకున్నారనుకోండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ పట్టుకున్నారనుకోండి సాగిపోతుంది కొత్త వాళ్ళకి. అలా కాకుండా ఇలా బ్యాక్ పార్ట్తో కలిపి ఇలా పట్టుకున్నారంటే మీకు సాగకుండా కరెక్ట్గా వస్తుంది. పైన షోల్డర్ ఖర్చు వదిలేసుకోండి. నేను చూపిస్తున్నట్టు ఇలా డాట్ వరకు చూసుకొని మార్క్ చేసుకోండి. కిందకు హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు కలిపి పట్టుకోవడం వల్ల సాగకుండా కరెక్ట్గా వస్తుంది కొత్త వారికి, లేదంటే ఎక్కువ సాగదీసేస్తారు. ఇప్పుడు కిందన ఆ ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నెక్ దగ్గర నుంచి మనం షేప్ బెల్ట్ మార్కింగ్ కోసం ఇలా కరెక్ట్గా నెక్ ఖర్చుకు వదిలేసుకుని పైన పావించి అక్కడి నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోండి. అలానే ఇక్కడ మనం డాట్ వేస్తాం, మిడిల్ డాట్, అలానే కిందన ఖర్చు కావాలి కదా షేప్ బెల్ట్కి, కలుపుకొని 1 ఇంచ్ పెట్టుకోవాలి ఇలా కిందకి. ఈ 1 ఇంచ్ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు మనం డాట్ కోసం ఇటు సైడ్ నుంచి 2.5 పెట్టుకోవాలి. ఎవరికైనా 2.5. ఇక్కడ నుంచి మాత్రం ఇది పెద్ద సైజు కాబట్టి 2.75 పెడుతున్నాను. మీకు ఇంకా చెస్ట్ ఎక్కువ ఉంటే 3 ఇంచ్ పెట్టుకోవచ్చు. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంటే 2.5 పెట్టుకోవచ్చు. మీడియం సైజ్ అనుకోండి 2.5 సరిపోతుంది. ఇలా మనము డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపు ఎవరికైనా సరే 2.5 పెట్టుకుంటే సరిపోతుంది నా పద్ధతిలో అయితే. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ఇలా కలిపేసుకోండి, కొంచెం కరువు వచ్చేలాగా ఇటు సైడ్ అయితే మనం ఇలాగ స్కేల్ పెట్టేసుకొని కొంచెం పొడిగించుకుంటాం. ఇక్కడ మార్కింగ్ కంటే కొంచెం పొడిగించుకోవాలి. ఇక్కడే ఉంటుందండి గ్యాప్ అనేది రాకుండా ఎలా మార్క్ చేసుకోవాలి అనేది. ఇది ఎందుకు పొడిగించామంటే ఇప్పుడు హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా మనం బ్యాక్ పార్ట్ అనేది ఇలా తీసుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో కిందన ఇలా చెక్ చేసుకోండి. 11 ఇంచులు వచ్చింది మనకి.
కరెక్ట్గా చూసుకోవాలి. చివరి నుంచి చివరికి ఎంత వచ్చిందో 11 ఇంచులు వచ్చింది కదా. మనకి ఇక్కడ డాట్ వేస్తాం బ్యాక్ పార్ట్లో, అంటే 1 ఇంచ్. ఆ 1 ఇంచ్ తగ్గించుకోండి, అంటే 10 ఇంచెస్. ఇప్పుడు ఈ 10 ఇంచెస్ కూడా మనకి ఫ్రంట్ పార్ట్లో రావాలి. ఈ చివరి నుంచి డాట్ వరకు చూసుకోండి, 3 ఇంచెస్ వచ్చింది ఇక్కడికి. మనం ఇక్కడ డాట్ వేసేస్తాం కదా, మనకి లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఈ మార్కింగ్ అనేది కలుపుకోకూడదు. మళ్ళీ ఇక్కడ నుంచి 3 ఇంచెస్ నుంచి చెక్ చేసుకోండి. మళ్ళీ 3 ఇంచెస్ ఇక్కడ పెట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇక్కడ 10 ఇంచ్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మీ బ్యాక్ పార్ట్ని బట్టి మీరు చెక్ చేసుకుని మార్క్ చేసుకున్నారనుకోండి, మీకు గ్యాప్ అనేది రాదు. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి 3 ఇంచ్ డాట్ వదిలేసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి ఇలా చివరికి ఎక్కడైతే 10 ఇంచెస్ వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. దీనివల్ల మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా వచ్చి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. చూసారా, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ పైన క్రాస్గా ఇలాగా కలిపేసుకోవాలి. చంక దగ్గర నుంచి ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకుంటే మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు. ఈ చిన్న టిప్ పాటించారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్. ఇప్పుడు ఈ డాట్కి మిడిల్కి ఇలా మార్క్ చేసుకోండి, మనకి మిడిల్ పాయింట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకొని పైన కూడా క్రాస్ వెళ్లకుండా అక్కడికి మార్క్ చేసుకోండి. ఇక్కడ డాట్ పొడవచ్చి పైకి మనము 2.5 పెడుతున్నాం, సరిపోతుంది ఈ సైజ్ వాళ్ళకి. మీకు చెస్ట్ ఎక్కువగా ఉంది, లేదు వాళ్ళు ఇంకా స్ట్రైట్గా నిలబడేలా పెట్టమన్నారు అనుకోండి, 3 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి తెలియాలి అంటే ఆది బ్లౌజ్ నుంచి పైన డాట్ దగ్గర నుంచి కిందన ఖర్చుతో కలుపుకొని చెక్ చేసుకోవాలి. ఇలాగ టైట్గా పట్టుకోండి. ఇక్కడ మనం ఖర్చులోకి వెళ్ళిపోయింది కదా ఒక హాఫ్ ఇంచు, అక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. అంటే ఇక్కడ 2.5 ఉంది, అంటే వీళ్ళ డాట్ అనేది సరిపోతుంది 2.5. ఒకవేళ ఆది బ్లౌజ్ నుంచి అయితే అలా చూసుకోండి. లేదు ఇంకా మనకి పైకి నిలబడేలా పెట్టమన్నారంటే 2.75 పెట్టుకోవచ్చు, 3 ఇంచులు పెట్టుకోవచ్చు. 40 సైజ్ వాళ్ళకైతే 3 ఇంచెస్ వరకు పెట్టుకుంటేనే బాగుంటుంది. లేదు అంటే ఇలా 2.5 సరిపోతుంది. బాగా చిన్న సైజు అలా అనుకున్నప్పుడు 2.25 పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా సైజుని బట్టి మనము డాట్ వేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మిడిల్ డాట్ కోసం ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడ నుంచి ఇలా మిడిల్కి హోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 వేసాం కాబట్టి ఇక్కడ కూడా 2.5 వేసుకుంటే సరిపోతుంది డాట్ అనేది. ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్ పాయింట్ అనేది ఎంత వచ్చిందో మూడో డాట్ కూడా అంతే వస్తే మనకి పర్ఫెక్ట్గా అనేది కుదురుతుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.35 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా 1.35 వచ్చేలాగా ఈ టూ మార్కింగ్స్ని 1కి 2 సార్లు మనం ఇలా చెక్ చేసుకోవాలి. ఇటు ఇటు కూడా ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్ పాయింట్ అనేది ఒక చోట ప్లస్ అనేది వస్తుంది. చూడండి, ఇలా నేను ఎన్నిసార్లు చెక్ చేస్తున్నాను, మనకి ఇలా కరెక్ట్ పాయింట్ వచ్చేలాగా చూసుకోవాలి. రెండిట్లకి మిడిల్ ట్రయాంగిల్ వస్తుంది, ఇక్కడికి వచ్చింది మనకి. అంటే ఇలా ట్రయాంగిల్ వచ్చింది అంటే మనం డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వేసినట్టే. ఇలా మనకి డాట్స్ అనేది కరెక్ట్గా వస్తేనే ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రన్నర్తో ఒక్కసారి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి కిందన కూడా డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. దానివల్ల ఒకటొకలాగా ఒకటొకలాగా కాకుండా రెండు ఈక్వల్గా వేస్తారు కొత్త వారు కూడా. చూడండి, ఇలా మార్క్ చేసుకోండి. ఒకవేళ రన్నర్ లేదనుకోండి, చాక్ పీస్తో బ్యాక్ సైడ్కి తిప్పుకొని మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ మనము ఖర్చుకు ఒక పావించి పెట్టుకొని కిందన సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది. పైన ఎంత వచ్చిందో అంత ఇలా మార్క్ చేసుకుని కలిపేసుకోండి.
పైన ఖర్చు పెట్టుకోకూడదు, అప్పుడే మనకి నెక్ అనేది లూజ్ రాకుండా పట్టుకుని ఉంటుంది, షోల్డర్స్ అనేది జారవు. ఇప్పుడు యాజ్ it is neck ఎంత అయితే సరిపోయిందో మీకు అది మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. చూసారు కదా యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేస్తున్నాను. మూడో డాట్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చంక దగ్గర కరెక్ట్గా 2 ఫోల్డింగ్స్ ఎక్కడికైతే అవుతున్నాయో ఇలా పెట్టేసుకోండి. 2 ఫోల్డింగ్స్ కరెక్ట్గా ఇలా రావాలి. ఎక్కడైతే కలుస్తున్నాయో అక్కడ చూసుకొని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఈ టక్ ఇచ్చుకున్న కాడ మనము డాట్ అనేది వేసుకుంటాం, మూడో డాట్. చూడండి, ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ కలిపేసుకోవాలి. ఇంతే, మనం చాలా ఈజీగా ఇలా డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. దీన్ని కూడా ఒకసారి రబ్ చేసుకోండి, కిందన వచ్చేస్తుంది మార్కింగ్. మనం ఇక్కడ ఖర్చులు పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్, అలానే ఖర్చులు కూడా ఇక్కడ కూడా 2 ఇంచెస్ రావాలి. అంటే సైడ్ కూడా ఇక్కడ మనం టక్స్ ఇచ్చేసుకోవాలి. ఈ టక్స్ ఇచ్చుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా డాట్స్ పాయింట్స్ ప్రతి చోట టక్స్ ఇచ్చేసుకోండి. మనం సైడ్ 2 ఇంచ్ తీసుకున్నాం కదా ఖర్చు, ఆ 2 ఇంచెస్ పైన కింద కూడా ఇలా మార్క్ చేసేసుకొని లైన్ అనేది డ్రా చేసుకొని దీన్ని కూడా రన్నర్తో కలిపేసుకోండి. దీనివల్ల మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రన్నర్తో ఒకసారి రఫ్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో కూడా చూద్దాము. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇది కూడా మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది మిగిలిన పీస్లో సరిపోతుంది మనకి. కిందన కోరంచులు ఉంటాయి కదా అక్కడ. ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో ఈ లూజ్ అనేది తీసుకొని షేప్ బెల్ట్ కూడా ఇంతే తీసుకుంటాం. అంటే ఇక్కడ 11 ఇంచులు వచ్చింది. ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైకి హుక్స్ పట్టి వైపు మనము 3.75 అనేది తీసుకుంటాం. ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో చేస్తాను కాబట్టి ఇలా 3.75. ఇటు సైడ్ మనం సైడ్ జాయింట్ వైపు 3.75 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గరికి ఎంత వచ్చింది లెంత్ అనేది చూసుకోండి. ఇక్కడ నుంచి మిడిల్ డాట్కి 4 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి వైపు ఇది కదా, ఇక్కడ నుంచి అదే 4 ఇంచ్ మార్క్ చేసుకొని పైకి ఇలాగ 2.35 పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరికైనా సరే ఇలా షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మార్క్ చేసేసుకోండి ఈ 3 మార్కింగ్స్ని. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ తీసుకోవడం వల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది, లోపలికి వెళ్తుంది. మనం స్టిచ్చింగ్ చూడకపోతే చెక్ చేయండి, ఏ బ్లౌజ్ అయినా అదే విధంగా స్టిచ్ చేస్తాను నేను. దీనివల్ల మనకి లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇంకొక పీస్ అనేది ఏమైనా మీకు క్లాత్ ఉంటే ఇలాగ కరెక్ట్గా ఇంకో షేప్ బెల్ట్ వచ్చేలాగా ఆ క్లాత్లో తీసుకోండి, మిగిలిన క్లాత్లో. ఎందుకంటే సేమ్ కలర్ వచ్చింది అంటే మనకి థిక్గా ఉంటుంది, దళసరిగా ఉంది అంటే షేప్ బెల్ట్ అనేది చెస్ట్ అనేది నిలబడుతుంది. ఇలా తీసుకోవాలి. ఒకవేళ మీకు సేమ్ కలర్ లేదు అంటే వేరే పీస్ అయినా తీసుకోండి, దళసరిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్లో చిన్నగా ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్ తీసుకోండి డాట్ దగ్గర నుంచి ఇక్కడికి. దీనివల్ల మనకి నుడతలు అనేది రాకుండా ఉంటుంది సైడ్ జాయింట్ వైపు. నెక్ కూడా మీకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి కట్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఏమైనా మోడల్స్ పెట్టుకోవాలి అన్నా ఈ బాక్స్లోనే మోడల్స్ అనేది డ్రా చేసుకోండి. ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనము మెయిన్ పీస్ పైన ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దాము. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
మెయిన్ పీస్ కూడా హ్యాండ్స్ అనేది ఫస్ట్ తీసుకోవాలి. ఇలాగా 4 లేయర్స్ మీద పెట్టేసుకోండి. హ్యాండ్స్ అనేది బార్డర్ తీసుకుంటున్నాం కాబట్టి ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు కూడా పై వరకు కట్ చేసుకోండి, క్రాస్ తీయకండి. ఈ చిన్న పీస్ అనేది మనకి ఇక్కడ జాయింట్స్కి యూజ్ అవుతుంది. అర్థమైంది కదా? ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి ఇటు సైడ్. ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన పీస్లో మీకు ఒకవేళ బ్యాక్ అనేది బార్డర్ వేయమన్నారనుకోండి, అటు సైడ్ తీసుకోండి. లేదు అవసరం లేదు అనుకోండి, ఇలాగ ఫోల్డింగ్ వైపు అనేది బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ మిగిలిన దాంట్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చూసుకొని మీరు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా అయితే మనకి రెడీ అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే స్టిచ్చింగ్ చేశాక బ్లౌజ్ అనేది చూసారు కదా, ఇలా వస్తుంది గ్యాప్ రాకుండా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.